వచ్చాను పాపయ్య గారు.
పని మీద కాక ఏనుగు మీదో గుర్రం మీదో పల్లకి మీదో రావడానికి నువ్వేమన్నా రాజపురుషుడివా, లేకపోతే అధికారివా? యాయారం బ్రాహ్మడివి.
పాపిష్టి వెధవ, ధనం ఉందని ఎంత పొగర్రా నీకు, ఎగతాళి చేస్తాను. కాలం కలిసి రాక నీ దగ్గరకు వచ్చాను, చేయి చాస్తున్నా. చేయి చాచేసరికి త్రివిక్రముడే వామనుడైనాడు. ఏం చేస్తాను?
ఏమిటి పంతులు, ఎందుకలా మీరుగా చూస్తున్నావు? ఏం కావాలో చెప్పు.
చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు పాపయ్య గారు? మా ఆఖరమ్మాయి పెళ్లికి ముహూర్తాలు పెట్టుకున్నాను.
సూపం వడ్డీకిమ్మంటావా? ఏం చూసేమంటావు? కప్పు కూడా లేని పూరిపాకం చూసా, కప్పుకోవడానికి అంగేనా లేని నిన్ను చూసా.
నన్ను చూసే ఇవ్వండి. ఒక్క వంద వరహాలు ఇప్పించారంటే
వంద వరహాలే?
పొరసుల్కానికి పెళ్లి ఖర్చులకి కావాలి కదా బాబు.
పెళ్ళి ఐదు రోజులే?
అవును,
పాలు పెరుగు నెయ్యి
అందుకే వంద వరహాలు అడిగాను బాబు.
ఇవ్వక తప్పదంటావు.
తమరే ఆ వంద వరహాలు ఇప్పిస్తే మరొకళ్ళు ముష్టెత్తే అవసరం నాకు రాదు బాబు.
అప్పు ఇవ్వడం తప్పించి ఇప్పించడం ఇవ్వడం మనకు చేత కాదే.
బాబు బాబు అలా అనకండి. ఈ గడ్డు సమయంలో తమరే ఆదుకుంటే ఆ కన్యాదాన ఫలం మీకే దక్కుతుంది బాబు.
సరే, నాకు సాయం చేయి, నువ్వు అడిగిన సాయం నేను చేస్తా.
చెప్పండి, బీదవాడిని ఏం చేయాలో చెప్తే నా శక్తి మేరకు చేస్తాను.
ఏం లేదు పంతులు, నిన్న కాశీ పంతులు వచ్చి నాకు రోజులు బాగాలేవని ఓ వ్రతం చేయమన్నాడు.
ఏం వ్రతం బాబు?
మాఘమాసం ఆదివారం అమావాస్య రోజున రాత్రి అంతా గొంతు దాకా నీళ్ళలో నిలబడి శివ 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 అంటూ ఉండాలంట.
తమరా బాబు?
నేను నా బదులు మరో పంతులు ఉండొచ్చట. రేపు ఆదివారం అమావాస్య, మళ్ళా ఎన్నాళ్లకు ఎన్నేళ్లకు కానీ రాదట. నువ్వు రేపు రాత్రి మన ఊరు బయట ఉన్న కొలంలో రాత్రి అంతా గొంతు దాకా నీళ్ళల్లో నిలబడి శివ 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 అని జపం చేసి ఎల్లుండి ఇలా వచ్చి అలా వంద వరహాలు పట్టుకెళ్ళొచ్చు.
అలాగే బాబు, రేపు మీ బదులుగా నేను జపం చేస్తాను. సత్యాన్ని సాధించలేను, బిడ్డ పెళ్లి చేసేస్తే గుండెల మీద కుంకుడు తెచ్చుకునే భాగ్యం.
ఇంకే గుండెల మీద కుంపటుందిగా, రాత్రి అంతా చల్లో నిలబడొచ్చులే.
వస్తా బాబు.
మనిషికి సొమ్ము మీద ఎంత భ్రాంతి, చచ్చైనా సంపాదించాలట, చచ్చైనా. అయినా బతికొత్తే కదా.
ఓం నమః శివాయ. శివ శంకర, తెల్లవారేదాకా ఈ పిడికెడు ప్రాణాన్ని నిలబెట్టు తండ్రి. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. హర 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 శంభో శంకర, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర రక్షించు తండ్రి, రక్షించు. శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘమాయు.
ఏటి ఇలా వచ్చేసావు పొద్దున్నే?
నిన్న మాఘపాదివారం అమావాస్య. తమరు ఆజ్ఞాపించినట్టే రాత్రంతా గొంతులో నీళ్లలో శివనామస్మరణతో జాగరణ చేసి నేరుగా ఇటే వస్తున్నాను పంతయ్య గారు.
ఏటేటి నువ్వు నిన్న రాత్రంతా నీళ్ళల్లో నిల్చున్నావా? నేను నమ్మనయ్యా. మా ఇంట్లో పట్టుపరుపు మీద పడుకుని ఉన్ని సెలవ కప్పుకుంటేనే గజగజ ఉనికి గిజగిజలాడిపోయాం. అలాంటిది నువ్వు నిన్న రాత్రి అంతా.
నిజం బాబు, వేదం చదువుకున్నవాడిని అబద్ధం చెప్తాను.
ఆ మాట ఎందుకులే, నువ్వు నిన్న రాత్రి అంతా అక్కడే ఉన్నా ఉండడానికి గుర్తేమిటి?
రాత్రంతా మీ మేడ వైపే చూస్తున్నాను బాబు.
ఎందుకో?
తమరే కదా నాకు ధనదానం చేయవలసింది.
ఆహా,
రాత్రంతా మీ మేడ మీద ఆ వసారాలో ఉన్న దీపం వైపే చూస్తూ ఉండిపోయాను బాబు.
అదెందుకో?
అదే కదా బాబు నా ఆశ జీవితం.
చిక్కెర్ర మెడతముట్లు.
తమరు ఇప్పిస్తే
పంతులు, నిన్న రాత్రంతా నువ్వు మెలకుగానే ఉన్నావు కదా?
చెప్తాను.
మా ఇంటి దీపం వైపు చూశానన్నావు కదా?
అవును బాబు.
చంపావు, మొత్తం వ్రతభంగం అయిపోయింది కదయ్యా.
అదేమిటి బాబు?
అదే మా ఇంటి దీపం వైపు చూసాన్నావు కదా, ఆ ఏడు నిన్ను చలి నుంచి కాపాడిందయ్యా. ఆ అందుకే మాఘమాసం అయినా మంచులాంటి నీళ్ళలో నిలబడి ఇలా తట్టుకోగలిగావు. నేనేం చేసేది, మొత్తం వ్రతభంగం అయింది. మళ్ళా ఆదివారం వచ్చేది ఎప్పుడో, అమావాస్య వచ్చేది ఎప్పుడో.
బాబు
బాబు లేదు బాబా లేదు, ఎల్రే. బంగారం లాంటి అవకాశం ఇస్తే చెడగొట్టావు కదయ్యా భగవంతుడా. మళ్ళీ మాఘమాసం ఏడాదికి కానీ రాదు. వచ్చినా ఆదివారం అమావాస్య వస్తుందో రాదో తెలీదు. ఇక గండం గడిచేదెలా, గుండె తినగేదెలా.
పాపయ్య గారు,
పాపమని అవకాశం ఇస్తే పాడు పని చేసి మళ్ళీ పాపాయి గారు అంటావా? పాపా.
ఇందు మూలంగా సమస్తమైన ప్రజలకు తెలియపరచడమేమనగా, మన ఊరికి శ్రీ శ్రీ మర్యాద రామన్న గారు వేంచేసినారు కాబట్టి తమ యొక్క సమస్యలను విన్నవించుకోవాల్సిందే.
కూతురు పెళ్లి కోసం చావుకి తెగించాను బాబు. రాత్రంతా చల్లో వణికిపోతూ జాగరణ చేశాను. ఆశ చెడ్డది. బిడ్డ పెళ్ళైపోతే చాలనుకున్నాను. పాపయ్య ఎంత దగా చేస్తాడు అనుకోలేదు బాబు.
ఏమిటేమిటి, రాత్రంతా తన ఇంట్లో మీరు చూసిన దీపం వేడి మిమ్మల్ని చలినిచ్చి వెచ్చ చేసిందటనా?
అవునట బాబు.
భలే భలే. చూస్తుంటే దేశంలో ఎలాంటి మోసగాళ్లున్నారో తెలుస్తోంది. పాపం మీలాంటి నోరు లేని వాళ్ళని ఓ ఆట ఆడిస్తున్నారు. వీళ్ళ ఆట కట్టించాలి. మీరేం దిగులు పడకండి శాస్త్రి గారు. మా సంచారంలో ప్రతి గ్రామం దర్శించి అక్కడికక్కడే సమస్యలు తగవులు పరిష్కరించడంతో పాటు గ్రామ ప్రముఖులకు విందు చేయటం మా ఆనవాయితీ. అలా అని రాజుగారి ఆనతి కూడా. అందుకే గ్రామాధికారిని, గ్రామ పెద్దను, పండితుణ్ణి, పెద్ద వ్యాపారవేత్త పాపయ్య గారిని విందుకు ఆహ్వానించాను.
ఇది చాలా మంచి మార్గం రామన్న గారు. అందరూ రాజ్యసభకి వెళ్ళలేరు, న్యాయాన్ని అర్థించి పొందలేరు. మీరిలా ఊరూరు తిరగడం న్యాయదేవత సంచారం చేసినట్టుగా ఉంది.
అవునవును,
మీ నిర్ణయాలు ఎంతో అమోఘమని విన్నాం, కానీ మీ దర్శనమే కాలేదు.
ఎవరక్కడ?
అయ్యా,
ఎంతవరకు వచ్చింది?
ఆకులు వేశాం బాబు గారు. అభిహరించడానికి గ్రామాధికారి పంపించిన తాజా వెన్న కరగబెడుతుంది. నెయ్యి గుమగుమలాడగానే వడ్డించి పిలుస్తాను బాబు.
ఆ మాట జాము నుంచి చెప్తున్నావయ్యా, ఇంకా వెన్న కరగలేదా? ఏ రాయుడు గారు ఎన్ని మణుగులు వెన్న పంపించారేమిటి?
చిత్రం వెన్న కరుగుతూనే ఉంది.
ఈ లోపల మా ఆకలి తరిగిపోతుంది. ఉండు, నేను వచ్చి చూస్తాను.
<laughs> తమరెందుకు, నేను చూస్తూనే ఉన్నానుగా.
పోనీ నన్ను చూడమంటారా?
తమరెందుకు బాబు, నాకు శాస్త్ర పాండిత్యంతో పాటు పాకశాస్త్ర పాండిత్యము ఉంది. నన్ను నియోగించండి.
పోనీ నన్ను వెళ్ళి చూడమంటారా బాబుగారు?
అయితే అందరం వెళదాం పదండి. చూడవయ్యా, వెన్న కరిగిందేమో.
ఆ వెన్న కరుగుతూ కరుగుతూ ఉంది బాబు.
అదెలా రావణ గారు, ఆ వెన్న పొయ్యి మీద పెడితే ఆ సెగకు ఆ వెన్న కరిగి మరిగి నెయ్యి అవుతుంది గాని అంతెత్తు ఉట్టి మీద పెట్టి కింద సెగ చూపిస్తే అదెలా కరుగుతుంది? నెయ్యి ఎప్పుడు అవుతుంది? మనం ఎప్పుడు భోంచేద్దాం? అబ్బే అదంతా అయ్యే పని కాదు. కానీ ఓ పని చేయండి, ఆ పాత్ర కింద పొయ్యి మీద పెట్టించండి.
వద్దు వద్దు, ఆ సన్నసెగకు వెన్న కరిగితేనే నెయ్యి గుమగుమలు గుమగుమలు.
మీరేమన్నా చాదస్తమా మూర్ఖత్వమా? అంతటి సన్నటి సెగకు వేడి ఎలా తగులుతుంది? వెన్న ఎలా కరుగుతుంది?
అయితే మీకు వేడి ఎలా సోకేది బాగా తెలుసు కదూ పాపయ్య గారు.
ఆ
అయినా మీ మేడ మీది వసారాలోని దీపం వెలుగు ఊరి చివర కొలనులో నిండా మునిగిన శాస్త్రి గారికి వెచ్చదనం ఇచ్చే వేడి పుట్టించగా లేనిది రెండు మూడు గజాల ఎత్తున ఉన్న ఉట్టి మీద గిన్నె పొయ్యి సెగకు వేడెక్కి వెన్న కరగదంటారా? వెన్న కరుగుతుంది, మరుగుతుంది, నెయ్యి అవుతుంది. కానీ మీ కరుకు గుండె మాత్రం కరగదు కదూ.
మన్నించండి రావణ గారు, నా లోభత్వంతో పంతులు గారిని బాధ పెట్టాను.
చూడండి, ధనానికి మూడు దశలు పాపయ్య గారు. దానము, భోగము, నాశము. సంపాదించింది అనుభవించాలి, దానిలో కొంత దాచాలి, కొంత దానం చెయ్యాలి. అలా కాని రోజు కూడబెట్టింది కాకులకు గద్దలకు.
బుద్ధొచ్చింది రావణ గారు. పంతులు గారిని సంతోష పెడతానుగా.
వందకు వంద జత చేసి రెండు వందల వరహాలు ఇవ్వండి.
సంతోషం. ఆడపిల్లలు లేని నాకు కన్యాదాన ఫలమైనా దక్కుతుంది.
ఇన్నాళ్ళు తమరి ఘనతను విన్నాం, నేడు కళ్ళారా చూశాం. తమ నేర్పు తీర్పు అద్భుతం, అమోఘం.